సాయంత్రం 6 గంటల వరకు. వారికి ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా, ఏదైనా సమస్యలు వచ్చినా కూడా ఫోన్ ద్వారా వారికి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏదైనా తెలుసుకోలేని విధంగా ఉంటే మా టెక్నీషియన్స్ కూడా వీడియో కాల్ ద్వారా కూడా వారికి ఏ విధంగా స్పేర్ పార్ట్ మార్చుకోవాలి ఏదనేది కూడా చెప్తారండి. అది క్లియర్గా చెప్తారండి. ఒకటి రెండు సందర్భాల్లో ఏదో బిజీగా ఉండకపోవడం వల్ల జరగకపోవచ్చు, కానీ దాదాపుగా 100లో 99% కూడా అది నెరవేర్చడానికే మా టీం అనేది ప్రయత్నిస్తుంటుంది. దాదాపుగా మన దగ్గర 10 మంది టీం అనేది ఉన్నారండి. అంటే ఇంక్లూడింగ్ ఓనర్తో నాతో కలుపుకొని కూడా ఉన్నారు. వారు వారికి తెలిసిన నాలెడ్జ్ ప్రకారం రైతుకు అనేది వివరంగా చెప్తారు. ఇది మా బాధ్యత అండి. రైతు డబ్బు పెట్టి కొనిన తర్వాత 100లో 100 మందికి చేయలేకపోయినా 95 నుంచి 98, 99 వరకు చేయాలి, 100% కూడా చేయాలనేది మా ఉద్దేశం అండి. ఎందుకంటే నేను ఒకటే చెప్తాను, నేను రైతు కుటుంబం నుండి వచ్చిన వాడిని. రైతుకు ఆ ఇబ్బంది కలగకూడదు. మనకు వీలైనంత వరకు వారికి చెప్తాము, వాళ్ళు ప్రయత్నం పెట్టి చేసుకుంటారు. ఏ రైతు కూడా వివరంగా చెప్తుంటే వింటాడు, చేసుకుంటున్నాడండి. నాకు వద్దు నువ్వే రా అని ఎవరు అనట్లేదండి మాకు ఇంతవరకు. ఇక్కడ మేము అనంతపురం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురము, నెల్లూరు, ఇలా హైదరాబాద్ కూడా ఇచ్చామండి.
దాదాపు 1000 కిలోమీటర్ల వరకు మన బండ్లు ఇక్కడ నుంచి వెళ్తుంటాయి.
1000 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు వెళ్ళాయండి. వారికి కూడా నీట్గా చెప్తున్నామండి. ఒక రోజు కాకుంటే 2 రోజులు సార్ మేము వివరంగా కుదురుతుందండి. మాకు ఉన్నంత వరకు మా ఎఫర్ట్స్ అనేది పెట్టి చెప్తున్నాము, ఎలాంటి ఇబ్బంది కలగకుండా. ఒకటి రెండు సందర్భాల్లో ఇంకా వ్యాపారం అన్న తర్వాత జరుగుతూ ఉంటాయండి. దాన్ని కూడా జరగకూడదని నా దృష్టికి వచ్చిందంటే ఖచ్చితంగా దాన్ని పరిగణనలో తీసుకొని వీలైనంత వరకు సహాయం చేయడానికే మేము ఉన్నామండి. నా ద్వారా అలాంటి ఇబ్బంది కలగకుండా చేస్తాను.
ఓకే సార్, సంతోషం.
నమస్తే, thank you sir.